ములుగుజిల్లాలో తాగునీటి సమస్య మరింత తీవ్రరూపం దాల్చింది. నీటి కోసం గ్రామస్తులు చివరికి రోడ్డెక్కే స్థితికి చేరుకున్నారు. వెంకటాపురం మండలంలోని బోదాపురం కాలనీ గ్రామంలో ఆగ్రహంతో ఊగిపోతూ మహిళలు, గ్రామస్తులు కలిసి ధర్నాకు దిగారు. చర్ల, వెంకటాపురం ప్రధాన రహదారిపై బిందెలతో బయటా దిగిన మహిళలు గత 8 ఏళ్లుగా తాగునీటి కోసం చేస్తున్న పోరాటం తారాస్థాయికి చేరిందని వాపోతున్నారు. 8 నెలలుగా ఒక్క బిందె నీళ్లు కూడా రాకపోవడం పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇంతకాలంగా పంచాయతీకి చెప్పుకుంటున్నాం, కానీ ఎవరూ పట్టించుకోలేదు. పిల్లలు, వృద్ధులు నీటికోసం తల్లడిల్లుతున్నారు. ఇంకేం మిగిలింది? రోడ్డెక్కాల్సి వచ్చింది. పలుమార్లు పంచాయతీ సెక్రటరీకి విజ్ఞప్తులు చేసినా స్పందన లేకపోవడంతో ప్రజలు ఆగ్రహంతో రోడ్డుపైకి వచ్చారు. పంచాయతీ సిబ్బంది నిర్లక్ష్యమే ఇందుకు కారణమని ఆరోపించారు. ప్రజల ఆందోళనతో కదిలిన అధికారులు ఇప్పటికైనా చర్యలు తీసుకుంటారా? బోదాపురం కాలనీ వాసులకు తాగునీటి సమస్య పరిష్కారం ఎప్పటికీ అనేది అంతుతేలని ప్రశ్నలులా మారింది.
గోదాపురం కాలనీలో గత 8 నెలల ఎంపీడీఓ గారికి, సెక్రటరీ గారికి, పంచాయతీ సిబ్బంది అందరికీ కూడా మేము లెటర్లు పెట్టడం, గ్రామ సభలకు వెళ్ళడం జరుగుతూ ఉన్నది. మేము గ్రామ సభలకు వెళ్ళినా ఎంపీడీఓ గారి దృష్టికి తీసుకెళ్ళినా కానీ అధికారులు స్పందించలేదు. 8 నెలలుగా నీళ్లు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నాం. కనీసం నీరు లేని మా బోదాపురం కాలనీలో నెలకొని మాకు అధికారులు కనుక స్పందించి ఈ యొక్క సమస్యని ఈరోజు కనుక మేము కలెక్టరేట్కి వెళ్ళి కలెక్టర్ ముందు ధర్నా చేయాల్సి వస్తుంది. మరి గతంలో గోదావరిలో ఉన్నప్పుడు నుండి మా ఊర్లో ఉన్న ఒకానొక బావి గోదావరికి మునగడం జరిగింది. మునిగినా కూడా అధికారులు వచ్చి కనీసం దాన్ని శుభ్రపరిచే విధంగా దాంట్లో ఉన్న చెత్తని కానీ ఏమి తీయకుండా అలాగే ఉన్నారు. ఈ విధంగా ఉంటే గతంలో గత పోయిన వారంలో చేసినట్టు మా పక్క పంచాయతీలో చేసినట్టు గిరిజన కుటుంబాలు అయితే ముత్తారం గ్రామంలో ఉందో ఆ విధంగా మేము సొంత నిధులతోటి మా బావి తవ్వుకోనో లేకపోతే బోరు వేసుకునో చేయాల్సిన పరిస్థితి. ఇటువంటి పరిస్థితి మళ్ళీ మళ్ళీ రాకుండా పోవాలని అధికారులు కోరుకుంటున్నాం. మా గిరిజన కుటుంబం మరి ఇంత చూపా లేకపోతే గిరిజనులపై ఇంత ఐటీఐలో ఉన్న అధికారులు కొంచెం కానీ అను పట్టించుకొని మా గిరిజన కుటుంబాలని ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము.
నమస్తే సార్. నమస్తే సార్, మాది బోదాపురం కాలనీ. మరి మేము గత 8 నెలల నుంచి మేము నీళ్ళ కోసం బాధపడతాను. మేము అధికారుల గారు కలిసినాం, పంచాయతీ సెక్రటరీని కలిసినాం, మేము సంప్రదించినాం. అయినా కూడా మా విషయానికై ఏమాత్రం మేడం గారు స్పందించట్లేదు. మరి మేము చూసి చూసి మరి అక్కడ మాకు ఊర్లో ఒక ఒక బావి ఉంది. ఆ బావిలో పురుగులు పడ్డ నీళ్లు 8 నెలల నుంచి చూసి చూసి ఎక్కడి నుంచి నీళ్ళు రావట్లేదు. అయ్యే నీళ్ళు తాగడము, ఆ నీళ్ళు తాగి కూడా మరి కొందరైతే పిల్లలకి జ్వరాలు రావడం అలా మా ఊర్లో ఉంది మా పరిస్థితి. అవన్నీ మేము చూసి మాకు ఇట్లా న్యాయం జరగదనేసి మేము రోడ్డు ఇట్లా ధర్నా చేయడం జరిగింది. మరి మీరు మా గోస, మా పరిస్థితి చూసి ఖచ్చితంగా స్పందిస్తారని నేను అనుకుంటున్నాం. మరి మేమైతే కొన్ని నెలల సంది మరి నీళ్లు లేక ఎంత ఇబ్బంది పడతాం అది మీకు తెలియదు సార్, మేము అనుభవించే మాకు తెలుసు. మేము అధికారులకు మేము అప్లై చేసినాం, అప్లికేషన్ పెట్టినాం. మరి వారిని మా ప్రత్యేకంగా అక్కడికి వెళ్ళి మరి గ్రామ సభ రోజు కలవడం జరిగింది. అలా జరిగినప్పటికి కూడా మేడం గారు ఏ మాత్రం కూడా మా వైపు మా విషయానికై స్పందించలేదు. మరి ఏమనుకుంటున్నారో మాకు తెలియదు. అసలు మా ఊరంటేనే ఏదో పంచాయతీలో లేదన్నట్టు మరి మర్చిపోతాను బోదాపురం కాలనీని. అసలు గిరిజనులు అంటే చిన్న చూపు చూస్తాను, మేమంటే లెక్కలేదా? మరి ఆమెనైతే మేము ఏ రోజు కూడా రెస్పెక్ట్ లేకుండా అయితే మేము మా ఊరి పెద్దలు కానీ చిన్నలు కానీ ఎవరు కూడా మేము ఆమె రెస్పెక్ట్ లేకుండా అయితే మాట్లాడలేదు. ఆమె ఎంత నిర్లక్ష్యం చేసినా ఏ రోజు కూడా ఆమె వచ్చి మా ఊరికి ఇట్లా 2 ఇయర్స్ అవుతుంది కానీ ఏ రోజు కూడా మేము ఆమెని అన్నది లేదు. అలాంటిది ఈ రోజు ఎందుకు వచ్చినామంటే మాకు అన్యాయం జరిగింది, మాకు నీళ్లు లేవు, ఇట్లాంటి పరిస్థితి. మరి మా పరిస్థితి ఖచ్చితంగా చూసి మేడం గారైనా లేదా అధికారులైనా లేదా మరి ఎంపీడీఓ గారైనా లేదా ఎంఆర్ఓ అయినా ఎవరైనా ఈ మా మండలం నుంచి ఖచ్చితంగా మరి మాకు న్యాయం చేకూరుస్తారని మేము అనుకుంటున్నాము. మరి ఈ విధంగా కూడా మాకు న్యాయం జరగకపోతే ఇంకా మేమెందుకు సార్ మీకు మేము ఉండి ఇట్లా గ్రామాలల్లా ఖచ్చితంగా న్యాయం జరగాలని మేము అనుకుంటాను. మరి చూస్తానుగా ఒక 4 రోజుల నుంచి నీళ్లు లేక లేదా వేరే ఊరు నుంచి నీళ్లు తెచ్చుకోవడము లేదా పురుగులు పట్ట నీళ్లు తాగడము అట్లా చేస్తాను. అట్లా చేసేది ఒకసారి మేడం గారు మీరు వచ్చి మా ఊరి పరిస్థితి చూడండి, బావిలో చూడండి ఒకసారి, ఆ బావి నీళ్ళు ఎట్లున్నాయి అన్నది మీకే తెలుస్తుంది, చూస్తే మీకు తెలుస్తుంది. మరి వచ్చినాక చూడండి. అయినా మీరు ఇక్కడే కదా, మీరే దూరం కాదు కదా. ఒక్కసారైనా మేము ఇన్నిసార్లు మీకు మేము ప్రత్యేకంగా సంప్రదించాం, మిమ్మల్ని అప్లికేషన్ పెట్టినాం, అయినప్పటికీ మీరు ఏ మాత్రం వచ్చి కనీసం లేదమ్మా ఇట్లా పరిస్థితి ఉందని కూడా మీరు మాకు చెప్పట్లేదు. ఎందుకు చెప్పట్లేదు అంటే మేమంటే లెక్కలేదా మీకు? మా గ్రామం పంచాయతీలో లేదా? మాదేమైనా లోకల్లో ఉందా? లోకల్లో ఉన్న గ్రామాలన్నీ బాగున్నప్పుడు మా ఇంత రోడ్డు పాయింట్లు ఉండి మేమెందుకు అట్టుంటాను? అంటే మేము అధికారులు, మేము మా దగ్గర చదువుకున్న వాళ్ళు లేరు, మేమందరం వేలు ముద్రలు, మేమేం చేయమనైనా మీరు నిర్లక్ష్యము అంతా మీరు ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని నేను అనుకుంటున్నా. మేమందరం మీకు అందరికి న్యాయం కావాలా వద్దా?